అమరావతిలోని శ్రీరామకృష్ణ హిందూ హై స్కూల్లో స్కూల్ విద్యార్థులకు విద్యా కానుక కిట్లను పంపిణీ చేశారు. ఇక ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు పెదకూరపాడు నియోజకవర్గ ఎమ్మెల్యే భాష్యం ప్రవీణ్. ఇక చదువుతో పాటు బాలబాలికలో క్రమశిక్షణ, వ్యక్తిత్వ వికాసం, జీవన నైపుణ్యాలు పెంపుకు ఉపాధ్యాయులు కృషి చేయాలని పెదకూరపాడు శాసనసభ్యులు భాష్యం ప్రవీణ్ సూచించారు. ఇక పది పూర్తి చేసుకొని కళాశాల విద్యకు వెళ్లే విద్యార్థులు సుశిక్షితులుగా పూర్తి స్థాయి పరిజ్ఞానంతో బయటకు వెళ్లేలా విద్యార్థులను తీర్చిదిద్దాలని అన్నారు.
అంతే ఇంపార్టెంట్. టీచర్స్కి నేను ఒక చిన్న సూచన అంటే, మీరు క్లాస్లో వన్ అవర్ ఉంటుందా క్లాస్ సబ్జెక్ట్? ఏది సబ్జెక్ట్ వన్ అవర్ ఉంటుందండి? Forty five minutes. Forty five మినిట్స్లో మీరు సబ్జెక్ట్కి ఫార్టీ మినిట్స్ కేటాయించి ఒక ఫైవ్ మినిట్స్ జనరల్ నాలెడ్జ్ కానీ కమ్యూనికేషన్. ఎస్ఆర్కే హిందూ స్కూల్కి రావడం నా అదృష్టంగా భావిస్తున్నాను. నిన్న ఎంఈ ఎంఈఓ గారు ఈ కిట్లు పంపిణీ ఉందంటే మీరు ఒకసారి రావాలని అంటాం. నేను వెంటనే దానికి ఓకే చేసుకుని ఇక్కడ రావడం జరిగింది. ఈ కార్యక్రమంలో పిల్లల్ని చూస్తుంటే చాలా ఆనందంగా ఉంది. చిన్నపిల్లలు, లేడీస్ అందరూ చాలా డిసిప్లిన్గా డ్రెస్తో ఉన్నారు. మరి బాయ్స్ మాత్రం ఎందుకో డ్రెస్తో లేరు. ఏమో మీకు డ్రెస్ కోడ్ ఎగ్జామ్షన్ ఇచ్చారా మీకు ఏమన్నా? యూనిఫామ్ లాస్ట్ ఇయర్ యూనిఫామ్ లేదా? అవునా? ఓకే. ఫస్ట్.